కృత్రిమ మేధ రాకతో ఉద్యోగ భద్రతపై ఆందోళనలు వ్యక్తమవుతున్న వేళ అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏఐతో రాబోయే రోజుల్లో కోట్లాది ఉద్యోగాలు ప్రమాదంలో పడతాయన్నారు. నిరుద్యోగం భారీగా పెరిగే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఏఐ రాకతో గొప్ప టీచర్లు, డాక్టర్ల మేధస్సు రాబోయే దశాబ్ద కాలంలో అందరికీ ఉచితంగా అందుబాటులోకి రానుందని మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ తెలిపారు. ప్రస్తుతం జనాభాకు సరిపడా వైద్యులు, మానసిక ఆరోగ్య నిపుణుల కొరత ఉందని, ఏఐతో లభించే మెడికల్ సలహాలు, టీచింగ్ క్లాసులు అందరికీ నచ్చుతాయన్నారు. సాంకేతికత పెరిగే కొద్దీ ఏఐ మరింత ప్రభావవంతంగా, వేగంగా అందుబాటులోకి వస్తుందని అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా చెప్పారు. ఇది ఆటోమేషన్కు అడ్వాన్స్డ్ వెర్షన్ అని అన్నారు. ప్రస్తుతం సాఫ్ట్వేర్ డెవలపర్లు చేసే డెబ్బై శాతం పనులు ఏఐ చేయగలదన్నారు. ఏఐ వినియోగం పెరిగితే చాలా ఉద్యోగాలు గల్లంతవుతాయని, వందేళ్లలో ఎన్నడూ చూడని పరిస్థితి రావచ్చని ఒబామా ఆందోళన వ్యక్తం చేశారు.